మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
మావయ్య, మావయ్య, వైజాగ్ నుంచి వచ్చారు.
రండి
మా ప్రభాకర్.
రండి, కూర్చోండి.
నమస్తే.
ఎప్పుడొచ్చారు?
వచ్చి రెండు మూడు రోజులైంది.
ఏటి ఇటువైపు వచ్చారు?
అహ్మద్ నగర్లో ఫ్రెండ్స్ ఉన్నారు. సరే ఒకసారి అందరినీ చూసి వెళ్దామని.
ఎప్పుడు బయలుదేరతారు?
ఈరోజే బయలుదేరుతాను.
ప్రభా, నువ్వు లోపలికి రా బాబు, కూర్చో.
బాగున్నారా ఆంటీ?
బాగున్నాను బాబు. ఇన్ని రోజులైనా మమ్మల్ని మర్చిపోకుండా పలకరించడానికి వచ్చావు, చాలా సంతోషం. వాడంతేలే, అవేవి నువ్వు పట్టించుకోకు. నాన్నగారు బాగున్నారా?
బాగానే ఉన్నారు.
బాబ్జీ గరా మచ్వి గారు కాయనరాయ్ ఏకే.
ఏతా ఏతా తామ్ తామ్.
అప్పుడే సార్ నాకు అర్థమైంది, దేవుడు కొన్ని సమయాల్లో దేవదూతల్ని సైకిల్లో పంపించి మరాఠీ మాట్లాడించి విల్లన్స్ని తీసుకెళ్తాడని.
దేవుడు చాలా గ్రేట్ సార్. ఆయన సకల కళా వల్లభుడు సార్. నా ఉద్దేశంలో కనుక ఆయనకు పూర్వజన్మ కనుక ఉండున్నట్టయితే ఖచ్చితంగా టూరిస్ట్ గైడ్ అయి ఉంటాడు సార్. మీరేమంటారు?
anjali,
ఏంటి?
నీకోసం చాక్లెట్
అక్కడ పెట్టు.
చేత్తో తీసుకోవచ్చు కదా.
ఏం చేస్తున్నానో చూస్తూనే ఉన్నావుగా.
ఎవరైనా దూర ప్రాంతం నుంచి మన ఇంటికి వచ్చి వచ్చిన వెంటనే బయలుదేరతామంటే మీరేమంటారు సార్?
మనకు కిట్టని వాళ్ళు ఇంటికొచ్చినా సరే మాట వరుసకైనా రెండు రోజులు ఉండి వెళ్ళండి అంటాం.
ఆ నమ్మకంతోనే నేను అడిగాను. సరే మరి నేను బయలుదేరనా?
సరే.
సరే ఆంటీ, నేను బయలుదేరతాను.
ఏం బాబు?
ఏం లేదు, నేను బయలుదేరతాను.
anjali,
వెళ్ళొస్తానంటే.
anjali.
ఏంటమ్మా?
ప్రభా చాలా దూరం నుంచి వచ్చాడు, గుడికి తీసుకెళ్ళి అలాగే పంపించిరామ్మా.
వద్దులేమ్మా, మావి తిడతాడు.
వాడి మొహం వాడు తాగుబోతాడు, వాడొస్తే నేను చెప్తానులే, నువ్వు వెళ్ళమ్మా.
యవ యవ యవ.
చాచా చాబీ తమ్ గయా వో, मैं मंदिर में से आऊंगी।
ఆ కోంతే?
घर చని.
ఆ యా ఓకే. హలో, ఆ कौन था?
ఏంటలా చూస్తున్నావు?
నీకు డ్రెస్ కొనాలి రా.
हाँ एक मिनट, वो साड़ी नहीं आई।
ముందు నువ్వు ఉద్యోగం చేయి, తర్వాత కొనిపెడతావు కానీ రా.
अच्छा अच्छा, बाद में आओ। हाँ अच्छा ओके।
చూడు, ఎప్పుడు కొనాలో నాకు తెలుసు, నువ్వురా.
నాకు బ్లూ కలర్ నచ్చదని నీకు తెలుసు కదా.
అలాగేనండి, తమరే చూడండి.
పదమూడు వందలు. ఛే, చండాలంగా ఉంది కదా. ఇదే ఒక కలరేనా?
బానే ఉంది కదా.
ఆ చుడిదార్ ఏం బాగుంది? నువ్వు నీ టేస్ట్ బాగా చూసుకో. రెండు వందల ముప్పై. ఇది తీసుకోనా?
లేదు, అదే తీసుకోవచ్చు కదా.
నువ్వు కొనివ్వదలుచుకుంటే ఇది కొనివ్వు, లేకపోతే మానే.
జేబులో డబ్బు లేకుండా ప్రేమించడం చాలా కష్టం సార్. కానీ నా anjali నా పరిస్థితి అర్థం చేసుకొని తనకి నచ్చిందని నచ్చలేదని చెప్పి వెళ్ళిపోయింది. పేదవాళ్ల ప్రేమల్లో ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు ఎన్నో ఉంటాయని ఆ రోజే నాకు అర్థమైంది. నేను వచ్చినప్పుడే చూస్తున్నాను, ఒక్కోసారి బాగా మాట్లాడుతున్నావు, ఒక్కోసారి మొహం తిప్పుకుంటున్నావు. ఎందుకు ఇలా చేస్తున్నావు anjali?
నీతో ఉండే ఈ నిమిషం సంతోషంగానే ఉంది ప్రభా. కానీ నీతో వచ్చినందుకు మా మావయ్య దగ్గర ఎన్ని మాటలు పడాలో తెలుసా? తలుచుకుంటేనే భయంగా ఉంది.
నేనున్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు?
ఇప్పుడున్నావు సరే, చివరిదాకా నాతోనే ఉంటావా ఏంటి? ఉండవుగా. నేను కూడా మా అమ్మలాగే అవుతాననిపిస్తోంది. ఆగిపోయావే, రా.
anjali, ఎందుకు అందరూ ఈ చెట్టుకు దండం పెట్టుకుంటున్నారు?
అదా, ఇది వీళ్ళ నమ్మకం. ఈ చెట్టు కింద మూడు వందల సంవత్సరాల క్రితం ఎవరో ఒక స్వామీజీ కూర్చుని తపస్సు చేశారట. ఈ చెట్టును తాకి మనసులో ఏదైనా కోరుకుంటే అది జరుగుతుందని వీళ్ళ నమ్మకం. నువ్వు మనసులో ఏదైనా కోరుకుని మొక్కుకో, ఖచ్చితంగా జరుగుతుంది.
సార్, అక్కడ కనిపించే ఆ చెట్టు, నా పక్కనే కూర్చున్న anjali దాదాపు ఒక్కటే సార్. ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ చెట్టును తాకితే మూడు వందల ఏళ్ల క్రితం ఉన్న స్వామీజీని తాకినట్టుగా భావిస్తున్నారు. ఈరోజు తను నా పక్కనే కూర్చుంది. తన భుజం నా భుజానికి తగులుతోంది. తన శ్వాస నా చెవిని తాకుతూనే ఉంది. నాకు మీసాలు వచ్చాయన్న విషయాన్ని మర్చిపోయి ఆ క్షణం మళ్ళీ నేను ఏడేళ్ల ప్రభాకర్గా మారిపోయాను. ఒకవేళ అలా మిమ్మల్ని ఎవరైనా చిన్నపిల్లాడిగా మార్చేస్తే వాళ్ళని మీరేమంటారు సార్?
దైవం సార్.
ఏంటలా చూస్తున్నావు?
ప్రభా, ఒక మాట. చిన్నప్పుడు మా నాన్న ఇదే కలర్లో ఒక పట్టు పరికిని కొనిపెట్టారు, గుర్తుందా? అచ్చా ఇలాంటిదే. నేను ఎన్ని రోజులుగా కొనాలనుకుంటున్నానో తెలుసా ప్రభా? ఇదే కలర్ పువ్వుల డిజైన్తో పాటు. అదే మరి నువ్వు ఇక్కడికి వచ్చి కొనివ్వాలని రాసింది.
ఎప్పుడు నేనే అబద్ధాలు చెప్తాను, తను నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతుంది. కానీ ఇప్పుడు తనే అబద్ధం చెప్పింది. నన్ను సంతోషపరచడానికి చెప్పిన ఒక చిన్న అబద్ధం. ఒకవేళ ఈ అబద్ధం అనేది లేకపోతే ఈ లోకంలో అందం, అద్భుతం అనే విషయాలే ఉండేవి కాదని నాకప్పుడు అనిపించింది.
ఎదలో ప్రేమే ఉరికినది వెల్లువెత్తే ఒక నదిలాగా నీవే కడలివై కౌగిలిస్తే నిన్ను చేరి పులకించు నా హృదయమే. చలి చలి పయనంలో ఇది చాలు ప్రియతమా, ఇంకేమి కోరగలను. ఎడబాటు కలిగిన బతికేను నీ తలపునా. ఈ కాలం మే మన కొరకైనా ఆగేనా, ఈ ఏకాంత పయనం నేటితో తీరేనా. మొదటిగా బతుకు తెలిసెనే, మొదటిగా మనసు మురిసెనే, మొదటిగా వలపు విరివాన కురిసెనే, మొదటిగా గాలి వీచనే, మొదటిగా వెలుగుతోచనే, మొదటిగా కలలు పూచనే చెలియా.
anjali, anjali, ఊరు వచ్చేసింది అనుకుంటా, ఎక్కడ దిగాలి?
ఇక్కడ ఈ స్టాప్లో నేను దిగిపోతాను. తర్వాత స్టాపే బస్ స్టాండ్, అక్కడ నువ్వు దిగిపో.
నువ్వు ఉండొచ్చు కదా.
లేదు ప్రభా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మామయ్యకి తెలిస్తే తిడతాడు. అదే
పోనీ నన్ను మీ ఇంటి దాకా రమ్మంటావా?
నీకెందుకు ఆ శ్రమ, మళ్ళీ ఆ కొండలన్నీ ఎక్కి దిగి రావాలి. నేను వెళ్తానంటున్నానుగా.
వస్తానంటున్నాను కదా.
సరే.
ఆగు ప్రభా, ఇక నేను వెళ్తాను.
నేను నీతో ఇంకొంచెం దూరం వస్తాను anjali.
ఎందుకు ప్రభా, వద్దు. మామయ్య చూస్తే అనవసరంగా గొడవ అవుతుంది.
మీ మామయ్య మంచోడు కదా ఏంటి?
ఆయన మంచి ఆయనే. నన్ను మా అమ్మని నాలుగేళ్లుగా చూసుకుంటున్నారు కదా. కొంచెం కోపం ఎక్కువ అంతే. నేను బయలుదేరనా?
ఇంకో పది రోజుల్లో చదువు పూర్తవుతుంది. ఊరికి వెళ్ళగానే నాన్నతో చెప్పి నిన్ను అమ్మని తీసుకెళ్ళిపోతాను. ఈలోగా నాకేదో ఒక ఉద్యోగం వస్తుంది.
నిజంగానే చెప్తున్నావా? వెళ్ళరానా? తీసుకో. వెళ్ళొస్తానే.
anjali, నీ చుడిదార్. నేను ఇంకొంచెం దూరం నీతో రానా?
వద్దు ప్రభా, నేను వెళ్తాను, సరేనా? నువ్వు జాగ్రత్త. వెళ్ళొస్తాను.
నేను ఊరికి తిరిగి వెళ్ళగానే నా జీవితంలో రెండో ఉత్తరం నా కోసం ఎదురు చూస్తూ ఉంది. అది మా నాన్న మరణాన్ని తెలియచేసింది. ఆ తర్వాత వైజాగ్లో ఉద్యోగం కోసం ఒక రికమెండేషన్ లెటర్తో.
ఆరు కిలోల గోధుమలు మరపట్టించి సైజ్ తెలియని ఒక విస్పర్ ప్యాకెట్ కొని తెలుగు మాస్టర్ ఉద్యోగాన్ని సంపాదించాను.
కనకయ్య, నీకు ఫోన్.
ఇదిగో వస్తున్నా.
రే కృష్ణ, ప్రభాకర్ని మాట్లాడుతున్నాను రా.
చెప్పరా.
నాకు ఇక్కడ ఉద్యోగం దొరికిందిరా.
సూపర్ రా.
నా కోసం భీమిలీలో ఉద్యోగం ఏం వెతకొద్దు కానీ నువ్వు వీలు చూసుకొని ఇక్కడికి రా. రే నాకు లైన్ కట్ అయ్యేలా ఉంది కానీ పెట్టేస్తాను.
ఉండరా ఉండరా, నీకెప్పుడు జీతం?
అది ఐదో తారీఖేమోరా.
అయితే ఐదో తారీఖు పొద్దునే వచ్చేస్తాను రా.
రా నువ్వెప్పటికీ మారు. సరే పెట్టేస్తాను రా.
రే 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 మా ఉండరా.
ఈ సిటీకి మీరు కొత్తగా వచ్చారు, మీకే హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి.
తప్పకుండా సార్.
మూడో ఫ్లోర్లో మెస్ ఉంది, ఎక్కడానికి కొంచెం కష్టమైనా ఆంటీ కొట్టు కదా, టాప్ టాప్ లేచిపోతుంది. Hi Stella.
Hi Gopal. Sir ఎవరు?
సార్ ప్రభాకర్, తెలుగు మాస్టారు.
నమస్కారం అండి.
మన మ్యాన్షన్కి న్యూ ఎంట్రీ. తెలుగులోనే కాదు అన్నిట్లోనూ మంచు రసికుడు.
ఎవరు మీ క్లాస్మేటా?
క్లాస్మేటా? స్టెల్లా తిరుగు. మా ఊళ్ళో ప్లాస్టిక్ పెట్టుకున్న అమ్మాయిని పిట్ట అంటాం, ఇక్కడైతే కేసు. మీ అచ్చ తెలుగులో చెప్పాలంటే వేస్యా. సార్ తప్పుగా అనుకోకండి, నేను కొంచెం ఓపెన్ టైప్. మీరు అలా నేరుగా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే మెస్ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ నేను లాగించొస్తాను.
సార్ ప్రభాకర్ సార్ నమస్తే సార్. రండి రండి సార్, అటువైపు నుంచి రండి సార్.
నమస్కారం. మీరు?
నేను మీ మ్యాన్షన్లోనే ఉంటాను సార్. రండి సార్, కూర్చోండి కూర్చోండి సార్.
Thanks అండి.
నా పేరు సూర్యనారాయణ, కార్ బ్రోకర్ని. మొన్నే తెలిసింది మీరు తెలుగు మాస్టర్ అని. మిమ్మల్ని మీట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
జీవితంలో నేను తెలుగు చదువుకున్నందుకు సంతోషపడే మొదటి వ్యక్తి ఖచ్చితంగా మీరే.
<laughs> మ్యాటర్ అది కాదు సార్, మీరు తెలుగు చదువుకున్నారు, కవితలు, పద్యాలు, పాటలు ఇవన్నీ రాస్తారు కదా.
ఏదో కొంచెం.
నాకు హెల్ప్ చేయండి సార్. ఎంతసేపటి నుంచి రాసినా రాయలేకపోతున్నాను. Love letter.
అయ్యో వద్దండి, లవ్ లెటర్
సార్ ఏంటి సార్, తెలుగు చదువుకున్నారు, కళ్ళజోడు పెట్టుకున్నారు, గడ్డం కూడా ఉంది, ఈ కాలంలో కూడా ఇంకు పెన్నుతో రాస్తున్నారు. మీరు రాయకపోతే ఎలా సార్? నా కోసం కొంచెం రాసివ్వండి సార్.
అది
ఇదిగోండి పెన్ను.
వద్దు, పర్లేదు, నా దగ్గర ఉంది. అంజలికి రాయాల్సిన అన్ని మాటల్ని కలిపి అతనికి ఉత్తరం రాసిచ్చాను. ఆ ఉత్తరం వల్ల అతనికి మంచి జరిగితే నా అంజలి నాకు దక్కుతుందని ఒక చిన్న నమ్మకం అంతే.
రే బావా, రే బావా,
రే నువ్వెప్పుడు వచ్చావురా?
జీతం ఇచ్చేస్తారు నీకు. ఇదేనా జీతం కవరు? నా నుంచి తప్పించుకోలేవురా.
అవునవును, నువ్వు మామూలుడివా?
సరే, ఎక్కడికి తీసుకెళ్తా?
ఎక్కడికేంట్రా, రా వెళ్దాం.
స్టెల్లాకి తీసుకెళ్తావా?
స్టెల్లా అంటే?
అదేరా నెప్పలేని వైఫ్ స్టెల్లా వైన్ షాప్ రా.
రే పోరా, రా వెళ్దాం.
రే ఎక్కడికి రా?
అచ్చి నోరు మూసుకొని రా.
నైంటీ కొనివరా అంటే నై.
తుకారాం మందిర్, సావర్గావ్, అహ్మద్ నగర్, మహారాష్ట్ర.
రేయ్ బక్కాడి రమ్ తీసుకోరా అంటే ఏంట్రా బక్కారాము కిక్కారాము అంటూ వంద సార్లు చదువుతారా? కరెక్ట్ గా ఉందిరా, ఇచ్చేసిరా. వైన్ షాప్ మూసేస్తారా. రే ప్రభా, ఏదో లెటర్ వచ్చింది చూడు.
నాకై ఉండదురా, పక్క రూమ్కి వచ్చి ఉంటుంది.
anjali దగ్గర నుంచిరా.
రే రే ఇవ్వు.
ఏ నేను చదవకూడదా?
అది కాదు, నేను నువ్వు నా ఫ్రెండ్ వేరా, ఇవ్వరా రే.
నేను నీ ఫ్రెండ్ని కాదా? నీ జీవితంలో నాకు తెలియకుండా ఏముందిరా?
రే ఏంట్రా ఇది, ఇవ్వరా రే ఇవ్వు.
నేను నీ ఫ్రెండ్ కాదని చెప్పు, నేను చదవను.
సరే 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 త్వరగా చదువు.
మేమంతా బాంబేలో సెటిల్ అయ్యాం.
రే ఎందుకు నవ్వుతున్నావురా? ఏ
ఇదిగో నువ్వే చదువు. లెటరట, లవ్ లెటరట.
ప్రభా, అమ్మ చనిపోయారు. బతుకు తెరువు కోసం మామయ్య బాంబేకి వెళ్తున్నారు, నేను వెళ్తున్నాను. ఆ అడ్రస్ తెలిస్తే మూడు రోజుల్లో లెటర్ రాస్తాను. ఎలా ఉన్నావు? anjali.
అంతా పోయిందా? పద్దెనిమిది వందలు నేనా? నీకు లేకుండా నాకు లేకుండా ఎవడో ఒక పోస్ట్ మ్యాన్ చుడిదారిని తీసుకుపోబోతున్నాడు. అమ్మాయిలకి మాత్రం అడగకుండానే చేస్తారా? నాకు ఒక నైంటీ కూడా ఇప్పించలేదు కదరా.
రే
పోరా. anjali, వేప చెట్టు, తొక్క, తోటకూర, అది ఇది అంటూ.
రే వద్దురా,
రే ఏంట్రా వద్దు అంటూ? బాంబే ఏంటో ఏంటో తెలుసారా? అక్కడ ఉండే అబ్బాయిల గురించి తెలుసారా నీకు? డేటింగ్ అంటే ఏంటో తెలుసారా? ఈ పాటికి దాన్ని ఎవరో ఎత్తుకుపోయి ఉంటాడు నీ anjaliని.
వద్దు, నోటికొచ్చేటలా మాట్లాడకురా.
మీసాలు అయినప్పటి నుంచి ప్రేమిస్తున్నాను, ఎవడి గుర్తుంటుందిరా? ఈ పాటికి ఒక ఆర్టిని కరెక్ట్ చేస్తుంటే వద్దురా వద్దురా రే వద్దురా వద్దురా వద్దురా.
anjali తప్పుగా సారీ రా, నన్ను క్షమించు.
ఇది నాకు చాలరా ప్రభా, నీ వల్ల నేను అనుభవించిందంతా చాలరా. నీకు చేతులు దండం పెడుతున్నారా. జీవితంలో నా పక్కకి మాత్రం రావద్దురా, ప్లీజ్ రావద్దు, రావద్దురా.
రే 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 ఆగ్రా ఆగ్రా, రే రే ప్లీజ్ రా, ప్లీజ్, ఏదో తెలియక చేశాను రా, క్షమించరా ప్లీజ్ రా, వెళ్ళొద్దురా, రే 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 ప్లీజ్ రా, నేను చెప్పేది వినరా, వెళ్ళొద్దురా, రే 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 రే.
వదలరా, వద్దురా, వద్దు వద్దు. ఒక ఆడదాని కోసం నన్ను కొట్టే కదా.